హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐశ్వర్యాని. నేను మీకోసం మంచి కథ చెప్తాను, మరి మీరు రెడీయా? అనగనగా ఒక పంచవటి అనే ఊర్లో ఒక మర్రి చెట్టు పైన ఒక పిల్లి నివసిస్తుండేది. ఆ చెట్టు కింద కన్నంలో ఎలుక నివసిస్తూ ఉండేది. ఆ పిల్లి ఎలుకను తినాలని ప్రయత్నించింది, కానీ ఎలుక పిల్లికి చిక్కలేదు. ఇది అలా జరుగుతూ ఉంది. ఈలోగా ఒక వేటగాడు ఆ చెట్టు చుట్టూ వల వేశాడు. అది తెలియని పిల్లి ఆ వలలో చిక్కుకుంది. ఇది చూసిన ఎలుక, ఆహా, నా శత్రువు వలలో చిక్కుకున్నాడని ఆనందపడింది. ఈలో ఇలా ఇలా జరుగుతూ ఉంది. ఈ లోపనే ఒక గుడ్లగూబ ఆ ఎలుకను తిందామని ప్రయత్నించింది. ఇది చూసిన ఎలుక పిల్లితో మాట్లాడితే నాకేమన్నా సహాయం చేస్తుందేమో అని అనుకొని పిల్లి దగ్గరికి వెళ్ళి, పిల్లి పిల్లి, నేను నీ వల కొరికేస్తాను, నన్ను గుడ్లగూబ నుంచి రక్షిస్తావా అని అనింది. ఇది విన్న పిల్లి, ఆ సరే, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను అని చెప్పి అనింది. ఇది చూసిన గుడ్లగూబ వాళ్ళిద్దరి స్నేహాన్ని చూసి వెళ్ళిపోయింది. ఈలోపే వేటగాడు వచ్చాడు. వేటగాడు పిల్లి కోసం చూశాడు. ఆ వేటగాడు దూరం ఉన్నప్పుడే ఆ ఎలుక వలను కొరుకుతున్నట్టు నటించింది. వేటగాడు దగ్గరికి వచ్చేసరికి వలని కొరికేసి కన్నంలోకి వెళ్ళిపోయింది. పిల్లి గబగబా చెట్టు ఎక్కేసింది. వేటగాడికి పిల్లి దొరకలేదని చాలా నిరాశపడ్డాడు. నిరాశపడి వెన్ను తిరిగాడు. ఈ లోపలే పిల్లి, ఆహా, ఇప్పుడు ఎలుకని తినచ్చు అని చెప్పి కిందకొచ్చి, మిత్రమా రా, నాకు వేరే ఉద్దేశం లేదు, మన ఇద్దరం కలిసి తిరుగుదామనింది. చూసిన ఎలుక తెలివైంది కాబట్టి, వద్దు, నువ్వు వస్తే మన ఇద్దరికి జాతవ్యయం ఉంది, నేను కానీ బయటికి వస్తే నన్ను తినేస్తావు అని చెప్పి కన్నంలోకి దూరి మాయమయ్యింది. ఇది చూసి మళ్ళీ అబ్బా ఎలుకని తినలేదే అని చెప్పి పిల్లి నిరాశ పాలయ్యింది. కాబట్టి మనం ఈ కథ వల్ల ఏం తెలుసుకున్నామంటే, పరిస్థితిని బట్టి సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కథ కానీ నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, bye.